ఏలూరు జిల్లా చాట్రాయి మండలం మంకొల్లు గ్రామంలో తమ్మిలేరు రిజర్వాయర్ ప్రాజెక్ట్ వాటర్ ఫుల్గా రావడం వల్ల రైతులందరూ ఆనందంగా ఉన్నారు. వరి నాట్లు కొనసాగడం వల్ల రైతులందరూ నీరు కావాలని అడగడం వల్ల తెలుగుదేశం పార్టీ నాయకులు బొట్టు లక్ష్మణరావు వచ్చి అధికారులతో మాట్లాడి కాలువలకు నీరు వదిలారు. రైతులందరూ కూడా ఆనందంతో లక్ష్మణరావుకి ఘన స్వాగతం పలికారు. లక్ష్మణరావు మాట్లాడుతూ రైతులందరూ తెలుగుదేశం ప్రభుత్వంతోనే ఆనందంగా ఉంటారని గృహ నిర్మాణ శాఖ మంత్రి గొలుసు పార్థసారథి. ఈ సందర్భంగా లక్ష్మణరావు మాట్లాడుతూ రైతులందరూ తెలుగుదేశం ప్రభుత్వంతోనే ఆనందంగా ఉంటారని గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి ద్వారా అనేక కార్యక్రమాలు ఇంకా చేపడతామని తెలిపారు.
ఆయన కిషోర్ బాబు.
ఇటు పక్క రాను ఒకసారి.
లైట్గానే ఎత్తినట్టున్నారు కండి అది. లైట్గానే ఎత్తినట్టున్నారు కదా లోపల.
నాగా లక్ష్మణ్ గారు దిగేటప్పుడు నువ్వు అక్కడి నుంచి వీడియో తీసి ఒకసారి నాకు పెట్టు.
చెప్పాలండి.
ఎటున్నా పర్లేదు సార్, ఎటండి మీరు కూడా సార్. ఇదే అక్కడ నుంచున్నది కొబ్బరికాయ.
అటెళ్ళు అటెళ్ళు ఆ పక్కకెళ్ళు.
నువ్వు కూడా వెళ్ళిపోటు
అది ఓకే. రాజు గారు సార్ మీరు పైకి రండి సార్.
సార్. నేను బైక్ వస్తే
అదే పైకి మీ జూమ్ లేదా?
ఉన్నది, ఒక నిమిషం అండి
రండి ఒకసారి రండి.
సార్, ఒకసారి ఇటు చూడండి.
కొంచెం ఫ్రీగానే పడతాయి. లోడ్ పట్టేప్పుడు గట్టిగా పడదు.